రాజేంద్ర ప్రసాద్ కోసం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు అవని దగ్గరికి వచ్చి పెద్ద కోడలు అని చెప్పి నా కొడుకు నిన్ను నెత్తి మీద పెట్టుకొని నీకు అన్నీ చేస్తూ వచ్చాడు, కానీ నువ్వు మాత్రం ఏం చేశావు, వాడిని చంపాలని చూసావు, నువ్వు ఒక మనిషివేనా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న అవనిని బాధ పెట్టే మాటలు ఆడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ నన్ను కాస్త అర్థం చేసుకోండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అవనిని తిడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం తన రూమ్లోనికి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే పల్లవి దగ్గరికి వస్తూ ఉంటుంది. మామయ్య గారికి ఇలా జరిగిన విషయంలో నీదేమైనా చెయ్యి ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును, మామయ్య గారి సూసైడ్ వెనకాతల నీదేమైనా హస్తం ఉందేమోనని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నువ్వు ముందే ఇలాంటి పనుల్లో ఆరితేరి ఉన్నావు కదా, నీ చెయ్యి ఏమైనా పడిందా ఏమోనని అడుగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా ఏ అని చెప్పేసి అయితే తన చెయ్యి లేపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా ఏ ఎక్కువ ఎక్స్ట్రాలు చేయకు, నువ్వు కానీ మామయ్య గారి ఈ విషయంలో తలదూర్చావు అని నాకు తెలియాలి, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ పల్లవి మీద కోపడుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా కమల్ వెళుతూ వాళ్ళ వదిన మాటలు అలాగే పల్లవి మాటలు వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏం చేశాను, నేనేమీ చేయలేదు, నాకేమీ తెలియదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఈ విషయంలో నువ్వు కానీ తలదూర్చినట్లుగా నాకు తెలిస్తే నేను నా చెల్లివి అని కూడా చూడను, చంపేస్తాను అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి కమల్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వదిన పల్లవిని ఈ రకంగా తిడుతుంది అని చెప్పేసి అయితే కమల్ అలా చూస్తూ ఉండిపోతాడు.